हो माने या कोई माने ना। ऐसे जागो रे साथियों, दुनिया की आंखें खोल दो, खोल दो, लहरा दो, लहरा दो, सरकशी का परचम लहरा दो, गर्दिश में फिर अपनी सरज़मीं।
दक्षिणार्धवृत 1 2। सूर्य नमस्कार स्थिति 1 2 3। ध्येय सदा सवितृमण्डल मध्यवर्ती।
ध्येय सदा सवितृमण्डल मध्यवर्ती। नारायणा सरसिजा सरसन्यविष्टः। केयूरवान् मकरकुण्डलवान् किरीटी। हारी हिरण्मयवपुत्रशङ्खचक्रः।
ॐ मित्राय नमः।
ॐ मित्राय नमः।
ॐ सूर्याय नमः।
ॐ सूर्याय नमः।
ऐसे हैं चाहे वैसे हैं, अरे जो भी है जैसे हैं, खुद पे हम नाज है। जाने ना हमको ये जमाना, चाहो तो हमको आज़माना। यार बात हम चाल साथ हम इश्क बात दिल वाले, कहते हैं हमको प्यार से इंडिया वाले, छू लेते दिल के तार से इंडिया वाले, हर जीत जीत हार से इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले।
आंखों की चाबी से, थोड़ा बेताबी से, चुपके से खोले दिल के ताले। जा देते उसको जहाँ देते, अपनी माँ देते, जिसकी भी गले गले।
से हमको क्या ले जाना, यारों के दिल में हो ठिकाना। जो ऐसे यार हमें ले पुकार तो जान सार कर डाले। कहते हैं हमको प्यार से, यार से, यार से, कहते हैं हमको प्यार से इंडिया वाले, छू लेते दिल के तार से इंडिया वाले, हर जीत छीन ले हार से इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे, उंगली पे सबको नचा दे, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले।
చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడవేర్చేది చదువేరా, తన నెరవేర్చేది
దక్ష నియుద్ధ సిద్ధ ముష్టిప్రహార సిద్ధ దో ముష్టిప్రహార నాసిక విభాగ.
చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం.
అంటే జైలు అని భయమెందుకులే ఓ నేస్తం. బడి అంటే పాట పాటలతో చదివేద్దాం, తెలుగును వదలి పరుగున కదలి పాట పాటలతో చదివేద్దాం.
मुष्टिप्रहार नासिका विपक्षः। एक, दो, एक, दो, एक, दो, एक, दो, एक, दो, एक, दो। स्वस्थ सिद्ध। एक, दो, एक, दो, एक, दो, एक, दो, एक, दो, एक, दो। स्वस्थ सिद्ध। मुष्टि प्रहार सूर्यचक्र क्रू। एक, दो, एक, दो, एक, दो, एक, दो, एक, दो, एक। मुष्टि प्रहार जठरा क्रू। एक, दो, एक, दो, एक, दो, एक, दो, एक, दो, एक, दो। स्वस्थ सिद्ध। तीन, एक, दो, तीन, एक, दो, तीन, एक, दो, तीन।
कमान।
सात।
जय भारत।
भूमि वंदन, भूमि वंदन। एक,
ओम।
दो, तीन, चार, पाँच, छः,
उत्पक्षेप। उत्क्षेप। छुराघात। धमान।
सात।
जय भारत।
स्वस्थ दक्ष आहम।
పిలిచింది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది. భావదాస్య కారుమబ్బు పొరలు తొలగిపోయాయి, భీతి గొల్పు ఈ చీకటి బెదరి చెదరిపోయింది. బంధనాలు తెగిపడగా భారతాంబ మురిసింది, బంధనాలు తెగిపడగా భారతాంబ మురిసింది. శక్తికి తరుణమిది, ఉషోదయం పిలిచింది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది. ఆకాశం అంచుదాకా అవతరించే మన పతాక, ఆశయాల పరిపూర్ణత సాధనతో సమరత. అమ్మ వైభవం కోసం ఆలపించే గాన, అమ్మ వైభవం కోసం ఆలపించే గానమిది. అన్ని సుస్వరాలను కలుపు కొత్త రాగమిది.
సంక్రాంతి ఉత్సవాన్ని మనం 3 రోజుల పండగగా జరుపుకుంటాం. కొన్ని ప్రాంతాలలో 4 రోజులుగా జరుపుకుంటారు. మొదటి రోజు భోగి. భోగి పండగ దక్షిణాయనం యొక్క చివరి రోజు, చిట్ట చివరి రోజున భోగి పండుగను జరుపుకుంటాం. ఎందుకంటే దీనికి తిథి అనేది ఏమీ ఉండదు. ఏ రోజైతే దక్షిణాయనం ముగుస్తుందో ఆ చివరి రోజున్నే భోగి పండగగా మనం జరుపుకుంటాం. ఈ భోగి పండగ రోజు ఉదయాన్నే భోగి మంటలు వేసుకోవడం, మన ఇంట్లో ఉన్న పాత కలప సామాన్లను భోగి మంటల్లో మనం వేస్తుంటాం. అట్లాగే మన మనసులలో ఉన్న చెడును కూడా బయటకి పారద్రోలి మంచిని గ్రహించడానికి ఇదొక శుభ సూచకంగా మనం తీసుకోవచ్చు. సూర్య భగవానునికి ప్రతీకగా మనం రేగిపళ్ళను సూచిస్తారు. ఈ రేగిపళ్ళను, నాణాలను, బియ్యాన్ని, బంతిపూలను కలిపి పిల్లలకు దిష్టి పోవాలని చెప్పి మనం భోగి పళ్ళను పోసుకుంటాం. ఇది ఒక శుభకార్యంగా పిల్లలకి మంచి జరగాలని మనం భోగి పళ్ళని పోస్తుంటాం. ఈ రోజునే అతి అహంకారి అయిన బలిచక్రవర్తిని శ్రీ మహావిష్ణువు అధపాతాళానికి తొక్కవడం జరిగింది.
వరములిమ్మని,
శక్తి వరములిమ్మని,
శక్తి వరములిమ్మని,
ఉవ్వెత్తున ఎగసి పడే హిందూ సింధు వీచికవై.
సమితి సమ్యక్ పూర్వత్ ధ్వజ ప్రణామ్. 1, 2, 3.
ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే కోటి కోటి భుజై అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం.
శ్యామల.
దీపో హరతు మే పాపం, సంధ్యాదీపం నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణ జ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మ.
సావధాన్. సర్వలోకే తోడ చెంత చేరితి తల్లి సూక్ష్మ రూపిణి మాకు మోక్షమిమ్ము. సర్వలోకేశ్వరి సకల సుందరి రాజరాజేశ్వరి శరణు శరణు. సూర్య చంద్రాగ్నులే సొగసైన నీ కనులు, సూర్య చంద్రాగ్నులే సొగసైన నీ కనులు, ఓజస్సు జ్యోతి నీవు వరములిమ్ము. రాజరాజేశ్వరి శరణు శరణు. జై బలో అంబే మాతా की జై, బలో గోపాలకృష్ణ భగవాన్ की జై, బలో సీతారామచంద్ర మహారాజ్ की
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొను. మముగన్న తల్లి ఎంత బాగున్నదో, మముగన్న తల్లి ఎన్నాళ్ళ కగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. మల్లెల కుసుమాల హేళ, ఆ తల్లి చూపులే కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. ఆ తల్లి చూపులే కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య
ఎత్తుకుందునమ్మా ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, రెమ్మలు చూపిలువ కోట్ల ధనమిచ్చే తల్లి లక్ష్మీ రావే మా ఇంటికి. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి.
అందరూ కూర్చోరా చైర్లలో.